సోమవారం జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమంలో 130 ఫిర్యాదులు స్వీకరించారు. వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి సంబంధిత పోలీసు అధికారులతో స్వయంగా ఫిర్యాదుదారులను మాట్లాడించి వారికి తక్షణమే ఉపశమనం కలిగించే విధంగా జిల్లా ఎస్పీ తగిన చర్యలు తీసుకున్నారు. ప్రజా ఫిర్యాదుల పట్ల అలసత్వం ఉండరాదన్నారు. ప్రజలతో జవాబుదారీగా వ్యవహరించి పిటిషన్లను పరిష్కరించాలని ఆదేశించారు. ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక ద్వారా స్వీకరించిన ఫిర్యాదులపై త్వరితగతిన స్పందించి చట్ట పరిధిలో పరిష్కారం చూపాలని పోలీసు అధికారులను ఆదేశించారు. జిల్లాలోని వివిధ ప్రాంతాల నుండి వచ్చిన ప్రజల సమస్యల వినతులను స్వీకరించి ఫిర్యాదుదారులతో జిల్లా ఎస్పీ స్వయంగా మాట్లాడి వారి యొక్క సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమానికి మొత్తం 130 ఫిర్యాదులు వచ్చాయన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా additional SP CH Soujanya, rural DSP Srinivasarao, DTC DSP Giridhar, SB DSP Srinivasarao, legal adviser Srinivasulu Reddy, PCR CI Bhaktavatsala Reddy, SB1 CI Venkateswararao, SB2 CI Srinivasa Reddy, complaint cell సిబ్బంది పాల్గొన్నారు.
నిదానంగా పోవచ్చు కదా సోదరా, నేను పేషెంట్ ఉన్నాను, నేను హాస్పిటల్ పోతున్నాను, నిదానంగా పోవచ్చు. అందులో మరొక స్పీడ్ అవసరం లేదు, ఫుల్ ట్రాఫిక్ ఉంది. నా ఎదురుగా మీడియం స్పీడ్గా వస్తున్నా తప్పేమని చెప్పాను.
పెద్దమ్మాయిలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా గ్రాండ్గా ఎలా చేద్దామని ఆలోచిస్తున్నారా?
అవును, వాళ్ళిద్దరూ నాకు రెండు కళ్ళతో సమానం కదా.
మరి ఇంకేం, అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్లో చేసిన ఇన్వెస్ట్మెంట్తోనే మన పెద్దమ్మాయి పెళ్లి చేశాం.
అవునుగా.
మరి అలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా చేసేద్దాం.
అంటే అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్లో మళ్ళీ ఇన్వెస్ట్ చేద్దామంటావా?
మళ్ళీ కాదు, మళ్ళీ మళ్ళీ.
హలో
హలో,
Hello sir.
Hi sir.
Thank you.
You are welcome.
Thank you so much.
మా కార్యాలయం చిరునామా GR arcade, door number 26-1-1920, flat number 40, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number 8978978936.
Anjana infra project, నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.